మన దగ్గర కోటేశ్వరమ్మ గారు ఏదైనా పండిస్తున్నారంటే కరెక్ట్‌గా పండిస్తారు వాళ్ళు అని చెప్పి మన దగ్గర అందరూ వినియోగదారులు తీసుకుంటున్నారు.
హ్మ్.
ఇంక దాంతోటి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కానీ ఈ విధానం మాత్రం మనం బతికినంతకాలం, ఓపికన్నంతకాలం ఈ ప్రకృతి వ్యవసాయమే చేయాలి. ఇది మాది కవులే, సొంతం కూడా కాదండి.
హ్మ్. హ్మ్.
కవులైనా సరే పట్టుదలతోటి చేస్తున్నాం. మనల్ని చూసి నలుగురు మంచి ఆహారం తింటున్నారు నుంచి మళ్ళీ రైతులు కూడా ముందు రైతులు ముందుకు రావాలి. ఈ వ్యవసాయంలో ఖర్చు తగ్గించుకొని ముందుకొస్తే అది సంతోషం.
హ్మ్.
మనం పండించి చూపించామంటే నలుగురు వాళ్ళే వస్తారు ఖర్చు తగ్గిందంటే.
మీకు నిజంగా మీకు చేతులెత్తి మొక్కాలండి.
అదండి. <chuckles>
నిజంగా. అలా ఒంటి కాలుతో ఉండి కూడా మీరిలా వ్యవసాయం, అది కూడా సేంద్రియ పద్ధతిలో మందులు వాడకుండా. ఇప్పుడు సేంద్రియ పద్ధతి అంటే అవన్నీ మీరే తయారు చేసుకొని అవన్నీ చేయాలంటే ఎంత కష్టమో.
మేమే తయారు చేసుకుంటాము.
ఇప్పుడు మందులంటే తీసుకొచ్చేసి ఏదో చల్లేయవచ్చు.
హ్మ్.
కానీ సేంద్రియ పద్ధతిలో ఒక్క కాలుతో మీరు వ్యవసాయం చేస్తున్నారంటే
అందరూ నవ్వుతారండి మమ్మల్ని. వీళ్ళకెందుకు పిచ్చి, ఇదేంది మందులేసినయి పండట్లేదు అని.
నవ్వితే వాళ్ళ పళ్ళే బయటపడతాయి అని చెప్తారు కదండీ!
<chuckles>
అట్లాగే ఉంటది. మీకు నిజంగా ఎంతోమంది మహిళలకు ఆదర్శవంతంగా నిలుస్తున్నారు. చిన్న చిన్న కష్టాలకే ఆత్మహత్యలు చేసుకొని ఇట్లా చేస్తున్నారు. కానీ కాదు, మనం కూడా ఆహ్, నిలబడి మనం ఎ ఎదురెళ్ళి ఎవరి మీద ఆధారపడకుండా మనం ఏదైనా చెయ్యొచ్చు అని చెప్పి మీరు అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. And thank you so much అమ్మ. మిమ్మ మీకైతే చేతులెత్తి మొక్కగలుగుతున్నాను.
రైతులు రైతులు బ- బాగుపడాలి, ఆత్మహత్యలు చేసుకోకుండా ఉండాలి అంటే ప్రకృతి వ్యవసాయం ఒక్కటేనండి ఇప్పుడు కాలంలో.
హ్మ్.
ఇప్పుడు లక్ష రూపాయలు వాళ్ళు పురుగు మందులు కొట్టి మందుల కొట్లో కట్టాలి. మనం వచ్చేసి ఏందో అన్నీ మనం సొంతంగా తయారు చేసుకుంటాం. మనం రూపాయి బయట ఇచ్చే పని లేదు. మనల్ని ఎవరు వచ్చి అడిగేవాళ్ళు లేరు. నష్టం వచ్చినా పెద్ద నష్టం రాదు.